నమస్తే అండి, నేను మీ kmgcarzone Manigoud, Gandimaisamma, Hyderabad. ఈరోజు అయితే వెహికల్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఒక 1 వీక్ బ్యాక్ మనం వీడియో పెట్టినాము. మన నియర్ బై జీడిమెట్ల నుంచి మన వీడియో చూసి వచ్చి అన్న వాళ్ళు. వెహికల్ అయితే 25,000 తిరిగింది. పెట్రోల్ బండి, డైరెక్ట్ ఓనర్ నుంచి ఓనర్కే ఇప్పించినాం వెహికల్ అయితే ఇది. ఫైనాన్స్ అయితే పాపం అన్నకు కొంచెం చాలా ఇబ్బంది ఉండే. ఆయన ఫైనాన్స్ ఇంతకుముందు ప్రైవేట్లో చేసుకుండు, అది ఫోన్పే నుంచి కట్టిండు. అవన్నీ ప్రాసెస్ క్లియర్ చేసేసి మనం లోన్ అయితే చేయించాము. ఆయన ఇంతకుముందు ప్రైవేట్లో 5 లక్షలు చేసుకుంటూ 23,000 కట్టుకుంటూ వస్తున్నట. మన దగ్గర తక్కువ అమౌంట్ ఈఎంఐ. చాలా సాటిస్ఫాక్షన్ అయ్యిండు అన్న, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యిండు. కాకపోతే కొంచెం లేట్ అయింది, డాక్యుమెంటేషన్ కొంచెం లేట్ అయింది. అన్న ఒక 2 నిమిషాలు ఆఫీస్లోకి రావా? అన్న వాళ్ళకైతే వెహికల్ ఈరోజు డెలివరీ ఇవ్వడం జరిగింది. వెహికల్ అయితే క్లియర్గా మనము నోట్స్, మన డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా రాసినాము. దీంట్లో వెహికల్ నెంబర్ ఇట్లా ఉంది. అన్ననే ట్రాల్ కొట్టింది ఫస్ట్ వెహికల్ని. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిందంటే మనం అప్లోడ్ చేసినాం, అప్లోడ్ చేసిన రోజే వచ్చిండు అన్న. ఓకే అన్న, వెహికల్ మీకు నచ్చిందా ఏంటి దాని రివ్యూ చెప్పాను నాకు కొంచెం.
నచ్చింది సార్, నచ్చింది. నచ్చిన బట్టే తీసుకున్నాం సార్. వెరీ గుడ్ వెహికల్ అంటే బాగానే ఉంది వెహికల్.
మీరు ఇంతకుముందు ఎక్కడ తీసుకురు వెహికల్?
వెహికల్ సిటీలో తీసుకున్నాం అన్న.
సెటిల్ తీసుకోరు, ప్రైవేట్ ఫైనాన్స్ చేయించారు ఇంతకుముందు.
ప్రైవేట్ ఉందన్న.
ఇప్పుడైతే మీకు లిమిటెడ్ ఫైనాన్స్ చేయించినాం మనము.
అవునవును.
మీకైతే సాటిస్ఫాక్షన్ కానా అన్న, మీరు చెప్పండి.
అవునవును.
మాకు చాలా గుడ్ కంఫర్టబుల్,
ఎందుకంటే మీ రివ్యూని బట్టే మాకు కస్టమర్స్ వస్తారన్న. ఎందుకంటే ఫస్ట్ వెహికల్ అయితే నేను అప్లోడ్ చేసిన 1 అవర్ నుంచి 2 అవర్స్లో వచ్చారు అన్న వాళ్ళు.
గుడ్ కంఫర్టబుల్ మాకు.
జీడి ఎక్కడ ఉంటారన్న మీరు?
సూరారం, జీడిమెట్ల సూరారం.
సూరారంలో ఉంటారు అన్న వాళ్ళు. నేను సూరారంలోనే ఉంటా, కాకపోతే వాళ్ళు నాకు తెలియదు. జస్ట్ మన వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చిర్రు, మనకు వెహికల్ అనేది వాళ్ళు చూసుకోవడం జరిగింది. ఫస్టే కస్టమర్ పిలిపించిన కస్టమర్ అయితే కొంచెం జర ఆయన కంఫర్టబుల్గా లేకుండే, కస్టమర్కి ఇట్లా మనము సెట్ చేసినాం. ఆయన వేరే వెహికల్ తీసుకున్నాడు పాపం, ఆయనకి ఇట్లా మనం అన్నికి లేదు. ఈ వెహికల్ వచ్చి మనకు ఓనర్ మాట్లాడిస్తామన్న, కస్టమరే మాట్లాడిస్తాం కన్నా.
అవును, కస్టమర్ తోటి మాట్లాడిపించారు అన్న.
మేము ఆఫీస్ కమిషన్ అనేది మాత్రమే తీసుకున్నాము.
ఆఫీస్ కమిషన్ తీసుకున్నారు.
డైరెక్ట్ ఓనర్ త్రూ మాట్లాడుకున్నారు. పేమెంట్ అనేది ఇట్లా వాళ్ళు డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన వాళ్ళకే, ఏదైతే వాళ్ళు వేరే వెహికల్ తీసుకున్నారో వాళ్ళకే పేమెంట్ చేసుకున్నారు. ఫైనాన్స్ అమౌంట్ ఇట్లా వాళ్ళకే చేయించేసిన. ఏది ఉన్నా కానీ క్లియర్గా మీకు ఫైనాన్స్ అమౌంట్ అయితే క్లియర్గా చెప్పినా కన్నా డెలివరీ ఇట్లా ఈరోజు వెహికల్ ఇచ్చేస్తున్నా.
అవునవును అవునవును. ఓకే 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 హ్యాపీ అన్న.
ఓకేనా అన్న, హ్యాపీనా? హ్యాపీనా అన్న?
హ్యాపీ అన్న.
Thank you. మీరు ఇట్లా వెహికల్స్ కావాలనుకుంటే KMG car జోన్కు రండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మీకు ఫైనాన్స్ కావాలంటే కొంచెం లేట్ అయినా సరే కానీ క్లియర్గా ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా నంబర్కి కాల్ చేయండి. మా నంబర్ డిస్ప్లేలో పెడతాము. ఇంకా మోర్ దెన్ ఇంకా వేరే కార్స్ కావాలన్నా కానీ, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇట్లా మా నంబర్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you everyone.